Praise the Lord. ఎలా ఉన్నారు? ప్రార్థన చేసుకుంటున్నారా? దేవునితో సహవాసం చేస్తున్నారా? దేవునితో సరైనంత సమయం గడుపుతూ ఉన్నారా? ఈ రోజుల్లో చాలామంది చెప్పే మాట, దేవునితో సమయం గడపడానికి సమయం చాలట్లేదు, దినమంతా జాబ్స్ చేస్తూ పనులు చేస్తూ అలసిపోతున్నాను, దేవునితో సహవాసం చేయడానికి సమయం లేదు, I'm so busy అని అంటూ ఉన్నారు ఈ లోకంలో. మరి ఎనిమిది గంటలు, మహా అయితే పది గంటలు జాబ్ చేసినా కూడా మిగిలిన సమయం అంతా ఖాళీ టైంలో ఏం చేస్తున్నాం? ఫోన్ స్క్రోల్ చేస్తూ ఉన్నాం కదా. ఫోన్ చూస్తే ఏమవుతుంది, ఈ వీడియో చూస్తే ఏమవుతుంది, ఈ ఒక్క షార్ట్ చూస్తే ఏమవుతుంది, ఈ ఒక్క రీల్ చూస్తే ఏమవుతుంది అని మన వేలు ఇలా పైకంటూ స్క్రోల్ చేస్తూ స్క్రోల్ చేస్తూ అలవాటైపోయిందా మన వేలుకి? మన కంటికి వీడియోస్ చూడడం అలవాటైపోయిందా? మన చెవికి ఆ వీడియోస్లోని, ఆ రీల్స్లోని, స్క్రోల్స్లోని మాటలన్నీ వినడం అలవాటైపోయి వాటినే మనం అట్రా వాటి వైపు అట్రాక్ట్ అయిపోతున్నాం. వాటినే చూడాలని ప్రేరేపణ. సమయం దొరికితే ఇంకా ఫోన్ ఓపెన్ చేయడం, scrolls, scrolling, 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 scrolling ఇలా చూస్తూ ఉంటే ఏమవుతుంది? మనకేమైనా యూస్ఫుల్ అవి? దాని నుండి ఏమైనా నేర్చుకుంటున్నామా? దాని నుండి ఏమైనా ప్రతిఫలం పొందుకుంటున్నామా? దాని వలన మనం దేవునికి దగ్గర దగ్గర అవుతున్నామా, దూరం అవుతున్నామా? ఈ ఒక్క వీడియో ఈ ఒక్క వీడియో అనుకుంటూ మనం వీడియోస్ చూస్తూ మన సమయం అంతా వృధా పరుచుకుంటున్నాం. అంత మాత్రమే కాదు, మన చూపు చాలా శక్తివంతమైనది. మనం ఏదైతే చూస్తామో అది మన మైండ్లో ఫిక్స్ అవుతుంది. మనం ఏదైతే వింటున్నామో మరలా సిచ్యువేషన్ వచ్చినప్పుడు తిరిగి అదే మాట్లాడుతూ ఉంటాము. మనం చూసిందే మనలో గుర్తుంటుంది కాబట్టి అదే సిచ్యువేషన్ మనకు ఎదురైనప్పుడు మనం అలాగే రియాక్ట్ అవుతూ ఉంటాం. వారు ఎలా రియాక్ట్ అయ్యారో, ఎలా మాట్లాడారో మనం వింటాం కదా, చూస్తాం కదా, అదే మనం చేస్తూ ఉంటాం. అందుకే మన చూపు చాలా శక్తివంతమైనది. మనం వాక్యాన్ని చూసినట్లయితే, వాక్యాన్ని విన్నట్లయితే మనకు ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ వాక్యం మన కళ్ళ ముందు కనబడుతుంది. ఆ వాక్యం మన మనం నెమరు వేసుకోగలుగుతాం. మన గుర్తున్న వాక్యం మనకు తిరిగి జ్ఞాపకము తీసుకొచ్చి పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో ఈ వాక్యం ఇలా సెలవిస్తుంది, దీన్ని పలుకు అని మనకు గుర్తు చేస్తూ ఉంటాడు. మనం ఏదైతే వాక్యం వింటామో అది మన హృదయంలోనికి వెళ్తుంది కాబట్టి మనకు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యాన్ని గుర్తు చేస్తే మనం దాన్ని పలుకుతాం. ఏదైతే చూస్తామో, ఏదైతే వింటామో అది మన హృదయంలోనికి వెళ్తుంది, మన మనస్సులోకి వెళ్తుంది. దాన్నే సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం పలుకుతూ ఉంటాం. ఈరోజు మీరు సమస్య ఎదురైనప్పుడు, సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మీరు చూసిన ఆ రీల్స్ని, రీల్స్లో ఏ రీతిగా ప్రవర్తించారో, ఏ రీతిగా మాట్లాడారో ఆ రీతిగా ప్రవర్తిస్తున్నారా? ఆ రీతిగానే మాట్లాడుతున్నారా? లేకపోతే మీకు ఎదురైన సిచ్యువేషన్లో దేవుని వాక్యం గుర్తొస్తుందా? దేవుని వాక్యాన్ని పలుకుతున్నారా? చూపులో ఉన్న శక్తి ఎంతో ప్రభావితమైనది. మనల్ని మనం చూసేది, వినేది మనల్ని ప్రభావితం చేస్తుంది. అది మనల్ని మంచికైనా నడిపిస్తుంది, చెడుకైనా నడిపిస్తుంది. అంత శక్తివంతమైనది మన చూపు. ఇంత శక్తి ఉందా అని మీరు అనుకుంటూ ఉండవచ్చు. అవును, మన చూపు మన జీవితాన్ని నిర్మిస్తుంది. మన చూపు మన భవిష్యత్తును నిర్మిస్తుంది. మన చూపు మన మార్గాలను నిర్దేశిస్తుంది. మన చూపు మన ప్రవర్తనను తారుమారు చేస్తుంది. మన చూపు మన మాటలను ప్రభావితం చేస్తుంది. మనం చాలాసార్లు మనకంటే గొప్పవారిని చూసి, మనకంటే తలాంతు కలిగిన వారిని చూసి, మనకంటే అధికంగా మనం చేయలేనిది వారు చేస్తున్నప్పుడు చూసి అసూయపడుతూ ఉంటాం. కొన్నిసార్లు వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటాం. నాకు అది లేదే, ఇది లేదే అని బాధపడుతూ వారితో పోల్చుకుంటూ మనల్ని మనం తక్కువగా చూసుకుంటూ ఉంటాం. మనం ఆ రీతిగా చూసుకుంటే మనం అక్కడే ఉంటాం. వారితో పోల్చుకోమని దేవుడు చెప్పలేదు కదా. మనలో ఏది ఉండాలో దేవుడు ఆల్రెడీ పెట్టాడు. దాన్ని బట్టి దేవుని మనం ఘనపరచాలి, దాన్ని చూసుకోవాలి. కానీ మనం వారితో పోల్చుకుంటూ నా జీవితం ఇంతే, వారికి అది ఉంది, నాకు ఇది లేదు, వారిలో వారు అది చేయగలుగుతున్నారు, నేను చేయలేకపోతున్నాను. వారితో పోల్చుకోమని దేవుడు చెప్పలేదు. మనలో ఏది ఉందో దాన్ని చూస్తూ మనం సాగాలి, దాన్ని మనం వృద్ధిపరచుకోవాలి. మనం ఉంటున్న పరిస్థితిని బట్టి, మనం ఎదుర్కొంటున్న పోరాటాలను బట్టి ఇక నా జీవితం ఇంతే అని మనల్ని మనం చూసుకుంటూ ఉంటాము. మనల్ని చూసుకుంటే, మన ప్రతికూల పరిస్థితులను చూసుకుంటే, మన సమస్యలో మనల్ని చూసుకుంటే మనకు నిరుత్సాహమే కలుగుతుంది. మనల్ని చూసుకోమని ఎవరు చెప్తున్నారు? దేవుని చూడమంటున్నాడు. దావీదు అంటాడు, ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవా నన్ను నీ కళ్ళ ముందు, నా కళ్ళ ముందు నిన్ను ప్రతిష్ఠించుకొని ఉన్నానయ్యా అని అంటాడు. మనం ఈరోజు ప్రార్థన చేస్తున్నప్పుడు ఎవరిని చూస్తున్నాం? ఏమి చూస్తున్నాం? దేని గురించి ఆలోచిస్తూ ప్రార్థిస్తున్నాం? దావీదు అంటాడు, నా కళ్ళ ముందు నిన్ను ప్రతిష్ఠించుకొని ఉన్నానయ్యా అని అంటున్నాడు. దావీదు కొండ గుహల్లో ఉన్నా కూడా ప్రార్థించాడు. ఎలాగో తెలుసా? ఆయన వైపు చూస్తూ. ఆయన ప్రతికూల పరిస్థితుల వైపు చూస్తే ఆయన ప్రార్థన చేయలేడు. ఆయన కొండ గుహలో దాగి అనేకుల చేత నింద పొందుతున్నప్పుడు, తరుమబడుతున్నప్పుడు వాటిని చూడలేదు. అందుకే దేవుని స్తుతించగలిగాడు. ఈరోజు మనం ఎందుకు స్తుతించలేకపోతున్నామో తెలుసా? మన ప్రతికూల పరిస్థితుల వైపు చూస్తున్నాం. మనం ఏదైతే సాధించలేమో దాని వైపు చూస్తున్నాం. ఇక ఇది నాకు అసాధ్యం, ఇది నా జీవితం ఇంతే, ఇక ఇంతే అని అనుకుంటున్నాం. చూడండి, దాన్ని బట్టే మనం దాని ప్రతిఫలం పొందుకుంటున్నాం. అందుకే మనం ముందుకు సాగలేకపోతున్నాం జీవితంలో. అందుకే ఓటం పాలవుతున్నాం, విజయం చూడలేకపోతున్నాం. దావీదు వలె మనం చేయాలి. దేవా నా ముందు నిన్ను ప్రతిష్ఠించుకొని ఉన్నానయ్యా అంటూ ఆయన సింహాసనం వైపు చూస్తూ మనం స్తుతించాలి. ఆయన సింహాసనాసీనుడై ఉండగా ఆయన వైపు చూస్తూ మనం ప్రార్థించాలి. అప్పుడే మన ప్రార్థన గంటల తరబడి వెళ్తుంది. అప్పుడే మన స్తుతికి మనం విజయాన్ని చూడగలుగుతాం. యెహోషాపాతు స్తుతించగా విజయం వచ్చింది. ఈరోజు మనం స్తుతిస్తుండగా విజయం వస్తుందా? దావీదు ప్రార్థించగా దేవుడు ఉత్తరం ఇచ్చాడంట. ఈరోజు మనం ప్రార్థిస్తుండగా బదులు వస్తుందా? దేవుని నుండి ఉత్తరం వస్తుందా? దేవుని నుండి ప్రతిఫలం పొందుకోగలుగుతున్నామా? మరి పొందుకోలేకపోవడానికి పొందుకోలేకపోతున్నామంటే కారణం ఏంటో తెలుసా?
యెహోషాపాతులాగా మనం స్తుతించట్లేదు, దావీదులాగా మనం ప్రార్థించట్లేదు. మన ప్రతికూల పరిస్థితుల వైపు చూస్తూ ఎవరు చేయమన్నారు? పౌలు సీలలు కొట్టబడి జైల్లో వేయబడినప్పుడు వారు కారుతున్న రక్తం వైపు చూడలేదు, వారు పొందిన దెబ్బల వైపు చూడలేదు, వారు అవమానించబడిన ఆ నిందలను వారు తలంచుకుంటలేరు. కానీ దేవుని తలుచుకుంటున్నారు. ఆ పరిస్థితి నుండి ఎవరైతే విడిపించగలుగుతారో, ఎవరికైతే ఆ సామర్థ్యం ఉందో, ఎవరికైతే ఆ శక్తి ఉందో ఆయన వైపు చూస్తున్నారు. ఈరోజు మీ ప్రతికూల పరిస్థితులు ఎవరి వైపు చూస్తున్నారు? మీ చూపు చాలా శక్తివంతమైనది. మీ చూపు మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. మీ చూపు మీ భవిష్యత్తును తిరిగి నిర్మిస్తుంది. మీ చూపు మీ భవిష్యత్తును తిరిగి తిరగరాస్తుంది. మీ కథ మొత్తం మారుస్తుంది. ఎవరి వైపు చూస్తూ ఉన్నారు? వీడియోస్ చూస్తూ సమయం వేస్ట్ చేస్తున్నారా వేస్ట్ చేస్తున్నారా లేకపోతే దేవుని వైపు చూస్తూ గొప్ప జవాబును పొందుకుంటున్నారా? ఈ లోకంలో ఉన్న వాటి వైపు చూస్తే మనకు నిరుత్సాహమే కలుగుతుంది. మన ప్రతికూల వైపు చూస్తే మనకు కృంగుదలే కలుగుతుంది, అవిశ్వాసమే కలుగుతుంది. కానీ ఆయన వైపు చూస్తే మనకు నిరీక్షణ, నిరుత్సాహంలో నిరీక్షణ, అవిశ్వాసంలో విశ్వాసం కలుగుతుంది. ఆయన వైపు చూద్దాం. ఆయన వైపు చూస్తే మనకు గొప్ప ప్రతిఫలం కలుగుతుంది. ఆయన వైపు చూస్తే మనకు నెమ్మది, ఆయన వైపు చూస్తే మనకు సమాధానం, ఆయన వైపు చూస్తే సంతోషం కలుగుతుంది. ఈ లోక మనుషుల వైపు, ఈ లోకంలో ఉన్న మన సుఖాల వైపు, భోగాల వైపు, మన ఫోన్స్ వైపు, మన ప్రతికూల పరిస్థితుల వైపు, అయ్యో నా పరిస్థితి ఏంటి, అయ్యో నా జీవితం ఏంటి, నా భవిష్యత్ ఏంటి, ఇటువంటి వాటి వైపు మనం చూస్తూ ఆలోచిస్తూ తలంచుకుంటున్నట్లయితే మన జీవితం ముందుకు సాగదు. అక్కడే మనం ఆగిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. నిశ్చలంగా ఉన్న నీరు, కదలని నీరు, ప్రవహించని నీరు, స్టాగ్నేషన్గా ఉన్న నీరు అది పా పాచి పడుతుందంట. ఈరోజు మీ జీవితము నిశ్చలంగా ఉండిపోయిందా? ప్రతికూల పరిస్థితులు మీరు స్ట్రక్ అయిపోయారా? ఈ పరిస్థితులు నేను బయటపడలేకపోతున్నాను అని అక్కడే మిమ్మల్ని మీరు చూసుకుంటున్నారా? యోసేపు గోతిలో పడి పడినప్పుడు అక్కడే అతన్ని చూసుకోలేదు. అతనికి ఒక నిరీక్షణ ఉంది, నేను తప్పకుండా పైకి లేస్తాను. ఆయన నిరీక్షణే దేవుడు సహాయం చేసేలాగా చేసింది. ఆయన పైకి చూస్తున్నాడు, ఎవరైనా సహాయం చేస్తారా అని. ఆయనకి సహాయం చేసింది ఏంటో తెలుసా? యూదా అనే వ్యక్తి సహాయం చేశాడు. యూదాకి దేవుడు ఒక తలంపునిచ్చాడు. యూదా స్తుతి, యూదా అంటే స్తుతి. నీ స్తుతి నిన్ను పైకి లేపుతుంది. నీ ప్రతికూల పరిస్థితుల్లో, మనం వెళ్తున్న ఆ సిచ్యువేషన్లో, మనం పడి ఉన్న ఆ గోతిలో, అయ్యో నేను ఇలా ఉన్నానే, అయ్యో నా జీవితం ఇలాగుందే అని చూసుకోకుండా పైకి చూడండి. ఆయన వైపు చూస్తూ ఆయనను స్తుతించండి. నీ మన స్తుతి మన స్థితిని మారుస్తుంది. మన స్తుతి మనల్ని పైకి లేపుతుంది. మీరు ఈరోజు ఎటువంటి గుంటలో పడి ఉన్నా సరే ఆయన వైపు చూస్తూ ఆయనను స్తుతించండి. ఆయన వైపు చూడడం నేర్చుకోండి. మీ ప మీ పరిస్థితుల వైపు కాదు, మీ ప్రతికూలత వైపు కాదు, పరిష్కారం దొరకట్లేదే అని చింతించుట వైపు కాదు, ఆయన వైపు చూడండి. ఆయన తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన హస్తం కురచ కాలేదు మనకు సహాయం చేయకుండా ఉండడానికి. ఆయన చెవి మందం కాలేదు మన స్తుతి వినకుండా ఉండడానికి. ఆయన చెవులు మందం కాలేదు మనం ప్రార్థనలు వినకుండా ఉండడానికి. ఆయన నోరు మూగబోలేదు మనకు ప్రతిఫలం ఇవ్వకుండా ఉండడానికి. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన జీవం కలిగిన దేవుడు, ఆయన సహాయము చేసే దేవుడు. ఆయన హస్తం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంది సహాయం చేయడానికి.
మనుషుల వైపు చూసి మీ ప్రతికూల పరిస్థితుల్లో ఇతరులను ఆశ్రయించి నిరుత్సాహం పో నిరుత్సాహాన్ని ఎదుర్కొన్నారేమో, అపజయం పాలయ్యారేమో. ఆయన వైపు చూడండి, ఆయన సహాయం చేసే దేవుడై ఉన్నాడు. ఆయన వైపు చూసిన వారికి నిరుత్సాహమే కలగలేదు. ఆయన వైపు చూసిన వారికి ఏ రోజు దుఃఖము కలగలేదు. ఆయన వైపు చూసి అంట వారి ముఖములు ఏనాడు లజ్జింపలేదని వాక్యం సెలవిస్తుంది. ఆయన వైపు చూడగా వారి ముఖము మరింత ప్రకాశవంతంగా అయిందంట. ఈరోజు మీ పరిస్థితి చీకటిలో ఉండవచ్చు, మీ ప్ర పరిస్థితి ప్రతికూలంగా ఉండవచ్చు, అంధకారంలో ఉన్నట్టు ఉండవచ్చు మీ జీవితం ఈరోజు. కానీ ఆయన వైపు చూస్తే మన మార్గాలపై వెలుగు ప్రకాశిస్తుంది, మన ముఖము మరింత తేజరిల్లుతుంది, మన జీవితం మరింత ప్రకాశవంతంగా మారుతుంది, మన జీవితంలో సంతోషము ఆనందం ఉప్పొంగుతుంది, ఇతరులకు మనం మాదిరిగా ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాం. కాబట్టి ఫోన్స్ వైపు కాదు, పరిస్థితుల వైపు కాదు, ప్రతికూలత వైపు కాదు, సమస్యల వైపు కాదు, నిస్సహాయ స్థితిలో ఉన్నా కూడా మనుషుల వైపు కాదు, ఆయన వైపు చూడండి. ఆయనను ఆశ్రయించి మోసపోయిన వారు లేరు, ఆయనను ఆశ్రయించి నిరుత్సాహంలో పడిన వారు లేరు, ఆయనను ఆశ్రయించి సహాయం పొందుకొనని వారు చరిత్రలోనే లేరు. ఆయన వైపు చూసి మోషే అద్భుతాలను చేశాడు. ఆయన వైపు చూసి అనేక అద్భుతాలను పొందుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు. ఆయన వైపు చూసిన వారు అద్భుతాలను పొందుకున్నారు. షద్రక్ మేషాకు అబేద్నెగోల వారు అగ్నిగుండంలో ఉన్నా కూడా ఆయన వైపు చూశారు కాబట్టి అగ్ని అగ్నిగా అనిపించకుండా ఏసీలో తిరిగి వచ్చినట్లుగా అనిపించింది. చూసారా? ఈరోజు మీ మీరు ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్ళినా కూడా ఆయన వైపు చూడండి. ఆయన మీతో కూడా ఉండి మీకు మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని గొప్ప చేస్తాడు. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. Amen. Thank you all. Praise the Lord.